గేట్ దాకా ఇక బోల్ బోల్.
కార్మికులకు మెరుగైన వైద్య సౌకర్యాన్ని, రిఫరల్ బస్ ఛార్జీలు పెంచాలి, పెంచాలి. అన్ని మైన్స్ డిపార్ట్మెంట్ లో అంబులెన్స్ సౌకర్యం కల్పించాలి, కల్పించాలి. అన్ని ఐక్యత, కార్మికుల ఐక్యత. డిస్పెన్సర్లో రక్తమూత్ర పరీక్ష.
ఇగో ఇగో, ఇక్కడ నుంచి స్లోగన్స్ ఇవ్వకండి, స్లోగన్స్ ఇవ్వకండి.
ఏం మర్డర్ ఏం చేయం.
సార్తో మాట్లాడు.
ఇంకోసారి
బాధాకరమైన విషయం ఏంటంటే 7 డివిజన్లకు ఒకటే హాస్పిటల్. ఇది యాక్చువల్గా మొత్తం సింగరేణి సంబంధించి ఇప్పుడు ప్రాపర్ ఛానల్ మీ ద్వారా సీఎంఓ గారికి పంపుతున్నాం, సీఎంఓ గారితో మాట్లాడుతున్నాం. విషయం ఏంటంటే మీరు తీసుకునే చర్యలు కనుక రోజు జరానికి జరానికే మందులు ఇస్తారు మళ్ళీ అక్కడ ఉన్న డాక్టర్ ఈయన ఆయన అదే రత్తాడు, కనీసం స్టెటస్కోప్ పెట్టి కూడా చూస్తలేరు కొంతమంది డాక్టర్, జ్వరానికి మందు వాడే పరిస్థితి వచ్చింది. అది కొంచెం మంచిది కాదు. రెండోది అంటే రిఫర్లకు వెళ్ళిన తర్వాత మనం రిఫర్ చేస్తున్నాం, మీది మేము మా సొంత మనం, కానీ అక్కడ వాడు ఏం చేస్తున్నారు, నిమిష టారిఫ్ మాకు మాకు పడతలేదు అని చెప్పి మళ్ళీ పేషెంట్ దగ్గర లక్ష లక్షలు వసూలు చేస్తున్నారు. ఇది ఎందుకంటే కార్మికుడు మనం పంపుతున్నాం. రెండో అంబులెన్స్ కూడా ఇస్తలేము. ఇప్పుడు ఇవాళ మీకు పేషెంట్ ఉన్నాడు, జ్వరం వచ్చి పేషెంట్ లేవలేని పరిస్థితిలో అధ్యక్ష తక్కువ అధ్యక్ష.
ఉండని ఎవరో.
కాలేజ్ ఎంప్లాయీస్ CITU ఆధ్వర్యంలో గోదావరిఖనికి సంబంధించిన ఏరియా హాస్పిటల్ ముందు ఏసీఎంఈ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. సింగరేణి వ్యాప్తంగా చాలా సమస్యలు, హాస్పిటల్ సమస్యలు కార్మికులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. దాన్ని వెంటనే పరిష్కరించాలని మేము ఇచ్చిన మెమోరాండాన్ని సీఎంఓ ద్వారా చర్చించి ఈ సమస్యలు పరిష్కరించడం చొరవ చూపాలని చెప్పి సీఎంఓ గారికి మెమోరాండం ఇచ్చినాం. ప్రధానంగా ఇవాళ పిఎంఈకి వచ్చిన కార్మికుల్ని చిన్న చిన్న జబ్బులు ఉన్నాయని చెప్పి వాళ్ళని అనిపిట్ల పెట్టి ఇబ్బంది పెడతా ఉన్నారు. ఆ షుగర్లు బీపీలు అనేటివి కూడా ఆ మిషన్లే చక్కగా చూపిస్తలేవు. తీరా ఆ రిపోర్ట్ తీసుకుపోయి బయట చూపించుకుంటే మాకు షుగర్లు బీపీలు ఏం రావట్లేదని కార్మికులు గోలు పెడతా ఉన్నారు. వాస్తవం కూడా చాలాసార్లు ప్రూవ్ చేసినాం. అందుకే ఆ మిషన్ల తప్ప, సూచితుల తప్ప, లేదా హాస్పిటల్కి వచ్చిన కార్మికులు మన స్టాఫ్ను చూసే మరి గుండె ఎక్కువ కొట్టుకుంటుందా, ఇది నిర్ధారణ చేయాల్సిన అవసరం ఉంది. రెండోది, బీపీ షుగర్ వచ్చిన తర్వాత ఆ మందులు వాడితే అసలు లేని రోగానికి మందులు వాడి అలా కొత్త రోగాలు తెచ్చుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. రెండోది, ఈసీజీలో రాంగ్ వస్తే కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తే కార్పొరేట్ హాస్పిటల్లో ఇలా హార్ట్ ప్రాబ్లం ఉందని చెప్పి నిర్ధారణ చేసే పరిస్థితి వస్తుంది. కార్పొరేట్లకు లక్షలు లక్షలు తగలబెట్టుకొని కార్మికులు డ్యూటీలు పోగొట్టుకునే పరిస్థితి వస్తుంది. అందుకనే పిఎంఈకి సంబంధించిన ఐఎంఈ పిఎంఈకి వచ్చిన కార్మికుల్ని లేని రోగాన్ని సృష్టించి అక్కడ స్మాల్ ప్రాక్టీస్ జరుగుతున్నట్టు అక్కడ మాకు ఆరోపణలు వస్తున్నాయి. దాని మీద వెంటనే సీఎంఓ గారి ఎప్పుడైతే ఉంటారో సీఎంఓ పిఎంఈ ఉండే డాక్టర్ని లాంగ్ టర్మ్ ఉంచకుండా ఎప్పటికప్పుడు మార్చాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. రెండో, సింగరేణిలో అన్ని ఎలుమందులు ఇస్తాను, ఆ మందుల వల్ల పోతలేదు, బయట మందులు వేరే ఉంటాయని చెప్పి కార్మికులు కొన్ని మందుల విషయంలో ఆరోపణ ఉంది. ఆ మందులను కూడా మీరు ఎలుమందు కాకుండా కొంచెం నాణ్యమైన మందులు ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. అట్లాగే అంబులెన్స్, ఆ బాయిల మీద అంబులెన్స్లు కానీ కార్పొరేట్ హాస్పిటల్ పంపితే కొన్ని జాగ్రత్తలు సార్ అంబులెన్స్ ఇస్తలేరు. మరి కార్మికులు సీరియస్గా ఉన్నప్పుడు ఇట్లా అంబులెన్స్ ఇవ్వకపోతే ఆయన బస్సులో ఎక్కే పరిస్థితి ఉండట్లేదు. రెండోది, రెఫరల్ అయిన కార్మికుల్ని కార్పొరేట్ హాస్పిటల్కు పంపితే మనం రెఫరల్ అయితే చేస్తున్నాం కానీ ఇలా నిమ్స్ టారిఫ్ తోటి కార్మికులకు వైద్యం అందియకుండా రకరకాల కారణాల చేత ల్యాబ్లకు, ప్రైవేట్ ల్యాబ్లకు పంపించి ఇలా లక్షల లక్షలు కార్పొరేట్ హాస్పిటల్ వాళ్ళు దోచుకుంటూ ఉన్నారు. దీని వల్ల నా నాయకులు మాట్లాడుతూనేమో వాళ్ళకి చెల్లిస్తారు, లేకపోతే కార్మికులు అమాయకుల దగ్గర లక్షలు దోచుకుంటున్నారు. వెంటనే చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ గారు, సీఎంఓ గారు ఏ హాస్పిటల్లో ఈ పరిస్థితి జరుగుతుందో ఎంక్వైరీ చేసి ఆ హాస్పిటల్కి రెఫరల్ మొత్తం తీసేయాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ఇట్లా చాలా సమస్య స్టాఫ్కి సంబంధించిన క్రష్ కానీ ఇంకా హాస్పిటల్కి సంబంధించిన చాలా విషయాలు మెరుగుపడటానికి కోసం డాక్టర్లు నియమించాలని, స్పెషల్ డాక్టర్లు లేరు, రోగ నిర్ధారణ చేసే డాక్టర్లు సింగరేణి లేరు. మంచి మంచి ఏవైతే స్పెషలిస్ట్ డాక్టర్లు ఉంటారో ఆ డాక్టర్లు లేక కేవలం రోగం వస్తే మందులు మామూలు మందులు ఇచ్చి పంపుతా ఉన్నారు. ఆ రోగం ముదిరిపోయి కార్మికుడు చనిపోయే దశకు వచ్చిన తర్వాత రెఫర్ చేస్తే లక్ష లక్షల కంపెనీ ఖర్చు అవుతుంది, కార్మికుని ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది, డ్యూటీలు పోతున్నాయి. కాబట్టి ఆ మొదటి దశలనే చిన్న రోగం వచ్చినప్పుడే ఆ కార్మికునికి ఫలానా జబ్బు వచ్చిందా అని కనుక రోగ నిర్ధారణ చేసి నివారణ కోసం చర్యలు తీసుకుంటే కంపెనీకి కోట్ల రూపాయలు మిగులుతాయి, కార్మికుల ఆరోగ్యాలు ఖరాబు కావు. అట్లా ఇట్లాంటి సమస్యలన్నీ కూడా మేము అన్నిటి కూడా మెమోరాండంలో పొందుపరిచినాం. ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలన్నీ తీర్చాలని చెప్పి చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ గారికి, అట్లాగే సీఎంఓ గారికి సిఐటి ఆధ్వర్యంలో మేనేజ్మెంట్కి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.